జన విరోధి బజెపి అభివృద్ధి విరోధి బిజెపి అభివృద్ధి విరోధించి బిజెపి అల్కట్ బిజెపి అల్కట్ బిజెపి నయకరి బెంగళూరు విరోధి ಬಿಜೆಪಿಗೆ ಚಿಲ್ಯ ನಾರಾಯಣಸ್ವಾಮಿಗೆ ಚಿಲ್ಡ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿಗೆ ಬೆಂಗಳೂರು ಅಭಿವೃದ್ಧಿಯನ್ನು ವಿರೋಧಿಸುತ್ತಿರುವ ಬಿಜೆಪಿಗೆ ವಿರೋಧ ಪಕ್ಷದ ನಾಯಕರಾದ ಆರ್ ಅಶೋಕ್ಗೆ ಬಿಜೆಪಿ ಅಧ್ಯಕ್ಷರಾದ ವಿಜೇಂದ್ರಗೆ ಕರ್ನಾಟಕರ ವಿರೋಧಿ ಬಿಜೆಪಿ ಕರ್ನಾಟಕದ ವಿರೋಧಿ ಬಿಜೆಪಿಗೆ తాలిబాన్ బజెపి కర్ణాటక విరోధి బిజెపి కర్ణాటక అభివృద్ధి కరిగణితి గ్యారంటీ యోజన తిరస్కరి బిజెపి అభివృద్ధి విరోధి బిజెపి బడవర విరోధి బజెపిక